మీరు చూస్తున్నది RAITHUBADI YouTube channel. ఈరోజు మనం తిమ్మసానిపల్లి గ్రామంలో ఒక వ్యవసాయ క్షేత్రానికి వచ్చాం. అయితే గేట్ ఎంట్రన్స్ పక్కనే మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ తెల్ల చామంతి అట్లాగే ఎల్లో కలర్ చామంతి తోట పెట్టారు. పూర్తిగా మల్చింగ్ వేసి వీటిని పండించారు. చాలా మొగ్గ దశలో కూడా చాలా ఎక్కువ ఉంది. ఇంకా ఫ్లవరింగ్ పికప్ కాలేదని అనిపిస్తుంది ఈ తోట. అసలు చూడ్డానికి చాలా బాగుంది. గడ్డి కలుపు పడకుండా వీళ్ళేమో ఈ కింద షీట్ వేసుకున్నారు. ఆ షీట్ వేయడం వలన గడ్డి రాకుండా ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది తోట. ఇది చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది తోటకు రైట్ సైడ్. అట్లాగే తోటకి లెఫ్ట్ సైడ్ ఏమో ఇది వరిలాగానే అనిపిస్తుంది. కాకపోతే కాస్త ఈ ఆకులను బట్టి చూస్తే ఏమవుతుందంటే ఇదేదో వెరైటీ ఉన్నట్టుంది. మరి ఏ రకమో నాకైతే ఐడియా లేదు. పోయిన తర్వాత అన్నని అడుగుదాం. ఇది ఎందుకో కొంచెం బ్లాక్ ఓవర్ గ్రీన్ ఉండి బ్లాక్ మిక్సింగ్ లాగా అనిపిస్తుంది. వరిమడి లాగానే ఉంది, వరి ఆకు లాగానే ఉన్నాయి అనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటో చూడాలి మరి. అట్లాగే ఇంకా ముందుకెళ్తే ఇంకా తోట చాలా విస్తీర్ణంలో ఉంది. చూద్దాం మనం ముందుకెళ్ళిన తర్వాత. ఈ తోటలో ఈ వాటర్ ఇక్కడ పైనుంచి వస్తుంటాయి, పై పొలాల నుంచి. వాటర్ ఫ్లో చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కువ వర్షాలు వస్తే ఇదంతా అసలు మునిగిపోయే పరిస్థితే. ఈ కట్టెలన్నీ ఇవన్నీ మొన్న వర్షాలకు కొట్టుకొని వచ్చినవి. ఇట్లా వాటర్ మొత్తం మీద అయితే అట్లా పొలం మీదుగానే మధ్యలో అటువైపు వెళ్తుంది. ఇక్కడ ఫెన్సింగ్ అంతా పడిపోయింది చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇది పడిపోయింది. అంటే మన వర్షాలకి ఇదంతా కుంగిపోయింది. వర్షం తాకిడికి చాలా కష్టం. పెద్ద పెద్ద దోన్లు ఉన్నాయి ఇక్కడ. ఫోర్స్తో వాటర్ వచ్చేసరికి మొత్తం బాగానే డ్యామేజ్ అయినట్టుంది. కాకపోతే తోట మాత్రం ఏం కాలేనట్లే ఉంది. చూద్దాం ఇంకా ముందరికెళ్ళి. ఈ కింది వైపు కాస్త ఎక్కువగా వాటర్ వచ్చి ఇదంతా పూత లేదు చూడండి. పూత లేదు, తర్వాత మొగ్గ లేదు, అంతా నల్లగా అనిపిస్తుంది కదా. ఓన్లీ ఈ కింది భాగం వరకు కొంచెం నీళ్ళు ఎక్కువైనట్లున్నాయి. మళ్ళీ ఆ తర్వాత ముందరికి బాగానే ఉంది. ఇదంతా కొంచెం వాటర్ ఎక్కువ వచ్చినట్టే ఉంది. కొంచెం హైట్కి వెళ్ళే కొద్దీ చాలా బ్రహ్మాండంగా ఉంది తోట.
రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలియదు కానీ క్రాప్ మాత్రం చాలా బ్రహ్మాండంగా వచ్చింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా మొగ్గ దశలో కూడా ఉంది, చాలా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇక ఫ్లవరింగ్ ఇంకా తెంపలేనట్టున్నారు. మొత్తం మీద అయితే మంచి ప్రయత్నమే చేశారు. ఈ దసరాకి వచ్చేటట్లు ప్లాన్ చేసుకున్నట్టున్నారు ఆయన. బా, ఎంత బ్రహ్మాండంగా ఉంది అసలు. మనం కొన్ని పూలను చూస్తేనే ఎంతో ఆనందపడతాం. ఇక్కడ చూస్తే అసలు అమ్మో, తోట నిండా పూలే, అసలు చెట్ల నిండా పూలే ఉన్నాయి. చాలా బాగుంది తోట. ఇదంతా అదే. ఈసారి మొత్తం పూలే పెట్టినట్టున్నారన్న. అన్న వచ్చేసి బాలకృష్ణ గారు, ఈయన ఆదర్శ రైతు, వినూత్న ప్రయోగాలు చేస్తుంటాడు. బంతి అని, చామంతి అని. అట్లాగే మనం ఇంతకుముందు వీడియో కూడా తీసినాం అన్నది, యాపిల్ బేర్ వేసి ఉండే, ఇప్పుడు కూడా ఉండొచ్చు అది. మిగతా ప్లాంటేషన్ ఇది చేసినట్టున్నారన్న. ఇదంతా తెల్ల చామంతి. తోటలోనే ఇది ఒక చిన్న ఫామ్ హౌస్. జస్ట్ ఎప్పుడన్నా ఇట్లే మధ్యాహ్నం టైం కానీ వర్షం వచ్చినప్పుడు కానీ కాస్త రిలాక్స్ కావడానికి ఉంది. ఈ పక్కన ఒక షెడ్ కూడా ఉంది. ఈ ముందు భాగంలోనేమో ఖాళీ ప్లేస్ ఉంది కదా, కొంచెం ఏమైనా ఆరబెట్టుకోవడానికి, ఏమైనా పంటలు పండినప్పుడు అట్లా కాస్తంత ప్లేస్ కూడా ఉంది. ఓ, ఇది షెడ్. ఏమైనా ఐటమ్స్ వర్షానికి తడవకుండా పెట్టుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ అన్నీ తీసినవన్నీ ఇక్కడ మార్కెటింగ్ కోసం రెడీ చేస్తున్నట్టున్నారు. కేట్లీలలో అన్నీ ఏ కలర్వి సపరేట్ చేసినట్టున్నారు. బంతి పూలు పండగ దగ్గరికి వస్తుంది కదా, ఆర్డర్స్ బాగానే ఉన్నట్టున్నాయి. ఇగో ప్యాకింగ్, ఈ నెట్ ఉన్నటువంటి బ్యాగ్ ఉంది కదా, ఈ బ్యాగ్లో మొత్తం పెట్టేసిండ్రు. గాలి ఆడడానికి వీలుగా ఉంటుంది. బాగున్నాయి. ఇవేమో మొత్తం బాగానే కేట్లీలు అయిపోయినాయి. 1 2 3 4 5 6 7 దగ్గర దగ్గర ఇంకా తెంచుతున్నారు. తీసుకొచ్చి ఇక్కడ గ్రేడింగ్ చేసి పెట్టేస్తున్నట్టున్నారు. ఇది వేయింగ్ మిషన్. మనం ఎన్ని తెంపుతున్నాం, ఎన్ని కేజీలు తెంపుతున్నాం అన్నది మనకు ఒక క్లారిటీ ఉండాలి కదా. కాబట్టి ఈ మిషన్తో ఇక్కడే ఈ రూమ్లో అన్ని చిన్న చిన్న సామాన్లు అన్నీ వేసుకున్నారు. ఈ ఫర్టిలైజర్ కానీ, తర్వాత బ్యాగ్స్ కానీ అవి ఇవి అన్నీ ఉన్నట్టున్నాయి. సో ఇక్కడ వేయి చేసిన తర్వాత మార్కెట్కి తీసుకుపోయేటట్లున్నారు.
ఇంకా తోట దగ్గర ఇంకా తెంపుతున్నారు, అక్కడికి వెళ్దాం. ఈ ఫ్రంట్ ప్లేస్ వచ్చేసి కాస్త ఫ్రీగా ఉండడానికి, ఆరబెట్టుకోవడానికి, ఏమైనా ఇట్లే ఏమైనా పంట పొలాల్లో ఏమైనా వేసుకున్నప్పుడు ఈ ప్లేస్లో ఆరబెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది. అసలు చాలా విస్తీర్ణంలో వీళ్ళు మొత్తం ఈసారి ఈ పూలపైనే వ్యవసాయం స్టార్ట్ చేసినట్టున్నారు. ఇటువైపు ఏమో ఎల్లో కలర్ చామంతి ఉంది. ఇది దీంతో పాటు అట్లే కాస్త ముందరికి వెళ్తే అసలు దగ్గర దగ్గర దాదాపుగా ఒక 15 to 20 acres ఉంటుందేమో. ఇంకా ముందు కూడా ఆ గుట్టకు దగ్గర దగ్గర అనుకోండి అక్కడ దాకా ఉంది ఇంకా పొలం. ఇక్కడేమో గ్రేడింగ్ అయిన తర్వాత మరి పూలు తెంపేశారా లేకపోతే వర్షాలకు ఏమైనా ఇబ్బంది అయ్యి పడేశారా తెలియదు. మొత్తం మీద అయితే ఇక్కడ కొన్ని పూలు అయితే వేస్ట్ అయి ఉన్నాయి. రైతులకు వర్షాకాలంలో చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇదిగోండి ఎన్ని బంతి పూలు అసలు అనవసరంగా వేస్ట్గా పడిపోయి ఉన్నాయి. ఇవి మొత్తం బంతి పూలే. మేబీ అమ్ముడు పోలేకుండొచ్చు అని అనుకుంటున్నా, ఎందుకంటే చూస్తే మంచిగానే ఉన్నాయి. గ్రేడింగ్ చేసిన తర్వాత ఏదో చెడిపోయిన పూలలాగైతే అనిపిస్తలేవు. పాపం కష్టపడి పండించిన తర్వాత ఒక్కోసారి పరిస్థితి ఇట్లా కూడా ఉంటుంది, ఏం చేస్తాం. ఇక ఇదంతా గమనించవచ్చు. ఇంకా మస్తు చాలా ప్లాంటేషన్ ఉంది. ఇంకా ముందుకెళ్దాం, అట్లే తోటలకి వెళ్ళి చూద్దాం మనం. ఇటువైపు కూడా ఉంది. మొత్తం ఎల్లో కలర్ కాస్త ఎక్కువ కనపడుతుంది ఇటువైపు. ఇదంతా చామంతే. ఇంకా కాస్త ముందరికి వెళ్తే అక్కడ బంతి ఉన్నట్టుంది, దాన్ని కూడా చూసుద్దాం. మనం వెళ్ళే దారిలో ఇది ఒక బావి. ఈ తోటకు మొత్తం నీళ్ళు అందించే బావి ఇదే. చాలా నిండా ఉంది అసలు. వర్షాకాలం కదా, నీళ్ళు చాలా పైకి ఉన్నాయి. మోటార్స్ అమ్మో ఓకే, ఈ డ్రమ్ములు వేసారు ఎందుకంటే బోర్ మోటార్ నుంచి కూడా వాటర్ దీంట్లో నింపేటట్లు చేసుకుంటున్నారు ఈ బావిలోకి. ఫుట్బాల్ అవన్నీ లోపలికి వెళ్తాయి కదా, అట్లా వెళ్ళకుండా ఈ డ్రమ్స్ అరేంజ్ చేసుకున్నారు ఆయన. ఫుట్బాల్లో చెత్త అది ఇది లేకుండా ఉంటుంది పైన ఉండడం వల్ల. మొత్తం మీద అయితే ఇన్నోవేటివ్గా చేసుకుంటారు ఈయన వ్యవసాయాన్ని. అలా ముందుకెళ్దాం. ఇది ఇక్కడే సేద తీరడానికి ఒక చింత చెట్టు, రిలాక్స్ కావచ్చు. మధ్యాహ్నం భోజనానికి కానీ లేబర్ వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది ఇక్కడ ఈ చెట్టు కింద ఉంటే. ఇంకా ముందుకెళ్దాం.
ముందర ఒక మినీ ట్రాక్టర్ కనపడుతుంది చిన్నది. ఇదంతా ఎరువు, పశువుల ఎరువు ఆల్రెడీ కొట్టించి పెట్టుకున్నట్టున్నారు. ఇక్కడ కాస్త ఖాళీ ప్లేస్ ఉంది. ఇది ఇంతకుముందు మొక్కజొన్న అయితే కనపడుతుంది, ఇటువైపు ఎండిపోయింది. దీన్ని మళ్ళీ సేద్యం చేస్తున్నాడు, మరి ఏమేస్తాడో తెలియదు. పొలం దగ్గరికి వచ్చినా అన్న ఉన్నాడో లేదో మరి. ఇదేమో ఎరువు దేనికి కొడుతున్నారో. ఇక్కడ ఒక మినీ ట్రాక్టర్ కనపడుతుంది చిన్నది. ఇక్కడ కూడా కొంత పొలాన్ని సేద్యం చేసిండ్రు. మినీ ట్రాక్టర్ ఇది. అన్న కూడా వస్తున్నాడు ఇప్పుడే. రండి, మీకోసం ఎదురు చూస్తున్నా.
అయిపోయి
చెరుకు కట్ట దిగిపోయి ఇదంతా వచ్చినాయా? అవును, అందుకే ఈ కింద ఒకటి
కాకపోతే అసలు నెక్స్ట్ లెవెల్ ఉండే.
మొత్తం ఇట్లనే ఉందేమో, మంచిగా చాలా బాగుండేనేమో.
ఇది కూడా చాలా హ్యూజ్ డ్యామేజ్ బంతి కూడా.
అవునా? అవును, అక్కడ బాగానే పడున్నాయి అంతా.
మోర్ దెన్ 50% ఫీల్డ్లోనే పడేసినాం. ఈసారి ఈల్డింగ్ కూడా హై ఈల్డ్ ఎక్స్పెక్ట్ చేసిన బంతి కూడా. ఇంత పోను కూడా ఇప్పటికి ఎకరానికి 4 టన్నులు తెంపినాం.
ఇప్పుడు ఆల్రెడీ ఒక కటింగ్ అయిందా?
మూడు థర్డ్ కటింగ్ ఇది.
ఇంకా అక్కడ చూస్తేనేమో
ఇది టోటల్లీ హార్వెస్టెడ్, ఇది ఏం లేదు ఇప్పుడు. ఇదంతా
ఇది క్లోజ్ అయినట్లా ఇప్పుడు ఇంకా.
ఇది అయిపోయింది. ఇంకంటే ఇంకొక దసరాకు ఒక కటింగ్ చేస్తాం. దసరాకు లాస్ట్ ఒక కటింగ్, 3 కటింగ్స్ అయిపోయింది ఇది.
ఇప్పుడు ఆల్రెడీ 3 కటింగ్స్ అయిపోయింది. అయినా ఎంత లేతగా అనిపిస్తుంది అంటే.
అంటే ఈసారి కొంచెం ఏంటంటే ఎక్స్పెరిమెంటల్గా చేసిన దీన్ని, ఎక్కువ పించింగ్ చేసి హెవీగా వచ్చేటట్టు చేసిన. స్పేసింగ్ కూడా బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయి,
అవును, గుబురు కనపడుతుంది. అవును, స్ట్రైట్గా పోకుండా ఈల్డింగ్ ఎక్కువ వచ్చిందని అట్లా
ఈల్డింగ్ వచ్చింది కానీ కొంచెం ఫ్లవర్ సైజ్ తగ్గింది.
ఎక్కువ పూలు వచ్చేసరికి ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా ఇదైంది. దానికి తోడు ఏంటంటే continuity of rain, fertigation schedule ఏది ఫాలో అవడానికి అసలు వీలవలేదు, మతి లేదు, అసలు మతే లేదు.
అవును, అవకాశమే లేదు. అవును, వస్తే వరుస వారం రోజులు వర్షం.
ఏం జరుగుతుందో కూడా అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు, అంతగా ఇబ్బంది పడ్డాం.
పూలు కూడా బాగానే రాలిపోయినాయి కదా మధ్యలో.
అంత తెంపేసి కింద వేసినాం, అది వానలకు కులిపోయినాయి.
ఓకే, అది అట్లే.
రిపీటెడ్గా అనుకుంటున్నాము కరెక్ట్గా ఈ మహాలయ అమావాస్యకి వచ్చేటట్టుగా వేసుకోవాలి, దాని తర్వాత కంటిన్యూ అవ్వాలి అని. ఆయన కూడా ఏంటంటే వాటర్ మిలన్కి వెళ్ళాలన్న ఇంటెన్షన్ తోటి ఎర్లీగా వెళ్తున్నాం ముందర, నెక్స్ట్ క్రాప్కి డిలే అవుతుందని.
ఓకే ఓకే. బా, ఎంత బ్రహ్మాండంగా వచ్చిందంటే అంత బ్రహ్మాండంగా వచ్చింది.
ఇది <laughs>
సూపర్ అనిపిస్తుంది అసలు. ఇది తెంపలేదన్న, ఇది కూడా తెంపాను.
ఇది 2 కటింగ్లు అయింది. ఇది కూడా థర్డ్ కటింగ్. ఇది కొత్త వెరైటీ, బెంగళూరు వాళ్ళ నుంచి తెప్పించిన ఆఫ్రికన్ వెరైటీ, చాలా బాగుంది ఇది.
ఏమంటారన్న ఇది?
ఆఫ్రికన్ మ్యారీగోల్డ్ అంటారు దీన్ని.
ఆఫ్రికన్ మ్యారీగోల్డ్
వాళ్ళు టిష్యూ చేస్తున్నారు,
కొత్తగానా?
చాలా బాగుంది.
అవును, ఫ్లవర్ కూడా ఇట్లా ఇట్లా పొందిగ్గా.
కాకపోతే ముద్దగా ఉంది కానీ చాలా పెరిషియస్ ఉంటుంది ఫ్లవర్.
హుహు.
యాక్చువల్లీ పెటల్స్ చాలా తక్కువ కంపారిటివ్లీ దాంతో కంపేర్ చేస్తే.
అవునా?
అది ఇండల్స్ కంపెనీ అది. దీంట్లో ఉన్న లేదా ఇది పెద్దగా ఉంది పెటల్, పెటల్ పెద్దగా ఉండి వైడ్గా ఉంది, వైడ్గా ఉంది.
నే అవునా? పెద్దనే ఉందా? హ్మ్. హ్మ్.
కాకపోతే దీంట్లో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇన్ టైంలో హార్వెస్ట్ చేయకపోతే చాలా తొందరగా డ్యామేజ్ అవుతుంది.
ఆహాహా! ఎక్కువ రోజులు ఉండదన్నమాట చెట్ల పైన.
అసలు నిలవ ఉండదు, చెట్లపైన నిలవ ఉండదు.
హ్మ్.
ఇది అవుట్.
అరే! అవునా? హుహుహు. అవును. అప్పుడే వాడిపోయినట్లు అనిపిస్తుంది.
కొంచెం డిలే అది ఆగిపోతుంది అక్కడికి, ఇది ఆగదు.
బయట నుంచి మంచిగానే అనిపిస్తుంది. బట్ దగ్గరికొస్తే అప్పుడు అప్పుడు అనిపిస్తుంది మనకు. హుహుహు. ఇదంతా వర్షానికే కదన్నా డ్యామేజ్?
ఇదంతా వర్షం, ఆ బ్లాకిష్ అంతా వర్షం వల్లనే.
అమ్మో!
ఇట్లే హార్వెస్టింగ్లో ఒకటి మెచ్యూర్డ్ అయింది కూడా కొంత మిస్ అవుతుంది కదా.
అవును. అవి కూడా వేస్ట్.
ఇదంతా రేపు హార్వెస్ట్ అయిపోద్ది.
ఓకే.
ఇంకా రేపు ఎల్లుండి ఉంది మార్కెట్.
హుహు.
మహాలయం ఇది ఒక లెవెల్ అయిపోతే
ఇప్పుడేమైనా కొంచెం రేట్ బెటర్ అయిందా?
పర్లేదు. అంటే మనము సొంతంగా ఇప్పుడు పాలమూరులో 4 కౌంటర్లు పెట్టి అమ్మిస్తున్నాం.
నేను రైతు బజార్‌కెళ్ళినప్పుడు కూడా మనోడు కనపడ్డాడు.
రైతు బజార్లో కౌంటరు, తెలంగాణ చౌరస్తాలో కౌంటరు, మెట్టుగడ్డలో కౌంటరు పెట్టినాం కానీ సక్సెస్ అవ్వలేదని మళ్ళీ తీసేసిన.
ఆహా! మెట్టుగడ్డ పెట్టలే కదా! ఇక్కడ ఫ్లోటింగ్ కొంచెం తక్కువే.
తక్కువ అంటే ఎక్కువ
ఆ! మనం పోతే మార్కెట్‌కే పోవాలి. రైతు బజారు దగ్గర అయితేనే హ్మ్.
మార్కెట్లో మంచి రైతు బజార్లో బాగుంటుంది. ఎందుకంటే ఈ జనరల్గా దసరా కన్నా కూడా సరౌండింగ్ విలేజెస్ వాళ్ళంతా మహాలయ అమావాస్యకు పెద్దలకు ప్రయారిటీ ఇస్తారు.
ఓ 10 రోజులు దగ్గర దగ్గర పెత్తర్ల మాస అంటారు కదా!
పెద్దల అమావాస్య అంటారు కదా, దీనికి బాగా ప్రయారిటీ ఇస్తారు,
హ్మ్. అదే.
బాగా పెడతారు కూడా.
ప్లస్ ఒక 10 రోజులు పూజలు కూడా బాగా చేస్తారు.
ఈ 10 రోజులు ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఇది చామంతి రెండు హార్వెస్ట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది.
లేబరు ఇక్కడ, అక్కడ.
అందుకోసం లేబరు మ్యాన్ పవర్ అంతా తలగనొప్పి. దీన్ని ఒక షెడ్యూల్ ఫినిష్ చేసేసినాం అనుకో, ఇక కంటిన్యూస్ రోజు ఒక 2 క్వింటాలు చామంతి పంపిస్తాం.
తర్వాత చామంతికి వెళ్ళొచ్చు. చామంతి కొంచెం నిదానంగా అయినా
ఒక చామంతి ఏంటంటే హార్వెస్ట్ చేసినా కూడా 3-4 డేస్ నిలబడుతుంది.
మళ్ళీ వస్తుంది.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక 3-4 డేస్లో తెంపుకోగలిగితే ఫెస్టివల్ టైంకి కొంత ఇంకా గ్రో అవ్వే ఛాన్స్ ఉంటుందని.
బెనిఫిట్ అవుతుంది. అవును.
ఎంతో
హైదరాబాద్కైనా పంపించేది మరి చామంతి?
చామంతి హైదరాబాద్కే
హ్మ్. హుహు.
రెగ్యులర్గా అనంతపూర్ నుంచి బండ్లు వస్తాయి, వాటి ఎమ్మడి పంపిస్తాం ఒకటి.
హుహుహు. కానీ మొత్తం అసలు ఏది ఖాళీ పెట్టకుండా అన్నీ వేసిండ్రు. మొత్తం పూల మీద పడ్డారు ఈసారి.
లేదు లేదు, ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది వాటర్ మిలన్ పెట్టిన బిట్టు మన సమ్మర్లో అయిపోయిన వెంటనే దాన్ని అట్లే పెట్టేసిన అదే హోల్స్లో.
సమ్మర్‌లో. సమ్మర్‌లో అవును. ఆ!
అదేమో మస్క్ మిలన్ పెట్టిన బిట్టు, దాంట్లో అట్లే కంటిన్యూస్గా పెట్టిన.
ఆహా! ఇప్పుడు అదే బోదెలకే పెట్టేసారా?
సేమ్ అదే బోధ మీద అది మస్క్ మిలన్ పెట్టిన దాంట్లో అది పెట్టిన.
హుహుహుహు. యూట్యూబ్‌కి ఎక్కిస్తున్నారా?
ఏం లే,
మేము పర్సనల్‌గా తీసుకు. హ్మ్.
అందుకోసమనే ఇక మళ్ళీ వేరే క్రాప్ అయితే ఇబ్బంది అయిద్దని బల్క్లో పెట్టిన అనమాట. అది ఇది ఏమంటారు దాంట్లో మళ్ళీ వాటర్ మిలన్ వేస్తాను దీంట్లో వాటర్ మిలన్ ప్లాంట్ వేస్తాను.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ వాటర్ మిలన్ వేస్తారా? హుహు.
బాగుంది.
చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను కర్ణాటకకు కొన్ని మా చిన్నాన్న వాళ్ళకి శాంపిల్ పంపించిన, వాళ్ళు మొన్న మొక్కలు వస్తే ఎగబడినారు మొక్కలకు, నాకు 2 పంపు, నాకు 3 పంపు.
<laughs>
అంటే చాలా ఈజీగా వస్తుంది క్రాప్, కాకపోతే మెయింటెనెన్స్ ఏం కొంచెం మిస్ అయినా ఎగిరిపోతుంది.
అదే.
స్ప్రేయింగ్ ఎట్లా చేస్తుంటారు అట్లా?
స్ప్రింగ్ తిరుగుతా వస్తుంది నా సాలు ఉంది అది నీట్గా. అది యాక్చువల్గా మొక్కలు ఇచ్చినాడు ఇంకా 8 by 6 పెట్టన్నాడు. నేను ఎటు 12 ఫీట్లు పెట్టినా దాన్ని.
ఇంకా కలిసిపోతుంది.
ఎటు 12 ఫీట్లు పెడితేనే సందు అడిగేయనీకే లేదు. పాలమూరు చెరువుమను తిన్నది అది గట్టిగా, పెద్ద చెరువుమను 100 ట్రాక్టర్ల మన తిన్నది.
మొత్తం కొట్టేసినారు.
మొత్తం వరి ఎక్కువ ఉంటుందేమో.
నేను ఆయిల్ ఫామ్ చేసిన.
ఆహా. రైల్వే ట్రాక్ మీద నుంచి కనపడుతుందా మీ పొలం ఏమన్నా
ఆయిల్ సరే. చాలా లాంగ్ అవుతుంది అక్కడి నుంచి 6 కిలోమీటర్లు అవుతుంది.
దూరం?
బీచ్పల్లి నుంచి 6 కిలోమీటర్లు, గద్వాల నుంచి ఏమో 14 అవుతుంది.
అది బీరెల్ రోడ్డు, బీరెల్ రోడ్డు అని అలవాటు అయిపోతుంది అంతేగాని బీరెల్ చాలా దూరం ఉంది.
అవును.
దూరం అవుతుంది.
వరి బాగా వేస్తారు అటువైపు అని.
ఎక్కువ
కృష్ణా బెల్ట్ కదా.
మొత్తం అదే. ఇంత ఒక 30% కూడా మిర్చి, పల్లి అంతే.
అవును.
అక్కడక్కడ గడ్డ మీద పొలాలు కడతారు.
మాకు వినాయక చవితి కన్నా ఇప్పుడు పెత్తర్ల మాసనే బాగా సాబ్దరిచ్చింది. నేను 5 రోజుల్లో కరెక్ట్గా పాలమూరులో టన్